వాళ్ళు స్క్రిప్ట్ ఇచ్చిన తర్వాత మాట్లాడు, స్క్రిప్ట్ లేకుండానే మాట్లాడు. దాంట్లో కామెడీ ఉంటుంది.
Hyderabad నగర శివారులోని కీసర మండలం జియాపల్లి గ్రామం. ప్రతినెల జరిగినట్లే జూలై 6వ తేదీ మొదటి ఆదివారం రోజున అక్కడ guru ఆయుకేర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత ఆయుర్వేద medical camp జరిగింది. ఈ హెల్త్ క్యాంపుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి దాదాపు 150 మంది పేషెంట్లు వచ్చి తమ జబ్బులకు తగిన చికిత్స తీసుకున్నారు.
మోకాళ్ళలో ఇంగ్లీష్ డాక్టర్ పరిభాషలో చెప్పాలంటే గుజ్జు పలచగైంది, నరం నలుగుతుంది, ఆపరేషన్ చేసుకోవాలి. ఇది
మీరు 3 మంత్స్ టైం పెట్టారు నడవడానికి అన్నారు, కానీ 1 మంత్లోనే లేచి నడిస్తే మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళే ఆశ్చర్యపోయారండి. నాకు ఇట్లాగే అనేవారు సార్, ఏం నడుస్తుంది, ఇంతే ఇది అని. కానీ చాలా అంటే చాలా బాధపడ్డానండి.
నేను బాగున్నాను సార్. నాకు ఇంతకు ముందుకు కాళ్ళు చేతులు ఇట్లా పని చేయకపోయేది, వంగకపోయేది, లేవకపోయేది. నేను రాబట్టి 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు నేను 2-3 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి వస్తాను. నాకు తగ్గింది, పర్లేదు సార్. నేను పంజాగుట్ట నుంచి 10 సంవత్సరాలు చూయించుకున్నాను.
పంజగుట్ట నుంచి 10 సంవత్సరాలు చూపించుకున్నావా?
10 సంవత్సరాలు. 10 సంవత్సరాలు అయినాక నాకు ఇక్కడ మా ఊరు ద్వారా వస్తుంటే నేను వచ్చిన. ఇక్కడ వచ్చి కూడా ఇప్పుడు 2 సంవత్సరాలకి అవుతుంది. అయినా పర్వాలేదు, మంచిగా ఉంది. నేను ఇప్పుడు 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి వస్తున్నా సార్.
ఒకసారి కింద కూర్చొని చూపించు. నువ్వు 10 సంవత్సరాలు చేయించుకున్నావు, ఇట్లా కూర్చున్నావా కింద?
కూర్చోలేదు సార్.
ఇప్పుడు నువ్వు ముందెట్లు
ముందు లేస్తూ ఇంత లేస్తుంది. ఇప్పుడు లేస్తుంది.
ఎన్ని నెలలు అయింది?
3 నెలలు అవుతుంది.
3 నెలలు, 3-4 నెలలు.
3 నెలలు 4 నెలలు అవుతుంది.
4 నెలలకు చేయి ఇట్లా. నాకు దాసు కూడా అన్నాడు, పైన ఇట్లా పట్టుకొని నువ్వు గట్టిగా పట్టుకొని ఆటోలో నా పోతున్నావు అని చెప్పి చెప్పిండు దాసు. 7 సీటర్ ఆటో దాసు, మంచిగా పట్టుకుంటున్నారు అందరు, ఇది నీ విషయమే మాట్లాడుకుంటున్నారా అన్నారు. మరి నిజమా?
ఇట్లా పట్టుకున్నా.
అట్లా పట్టుకున్నావు అని చెప్పిండు నాకు దాసు. ఇంకా ఒకసారి నడిచి చూపి అక్కడ దాకా.
కొంచెం పర్వాలేదు సార్.
నీ ఎట్లున్నా గది చెప్పు నాకు.
ముందు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది బాగుండే.
అక్కడ చూసి చెప్పు, నా వైపు చూసి చెప్పకు.
ముందు చాలా ఇబ్బంది ఉండే, ఇప్పుడు కొంచెం తక్కువ ఉంది.
ఇబ్బంది అంటే ఏమి ఇబ్బంది ఉండే?
చేయలేవలే
ఇప్పుడు లేస్తుందా?
లేస్తున్నారు, కాళ్ళు నడుస్తుంది, కళ్ళు లేస్తారు.
ఇది చేస్తామా బంగారు.
ఒక్క నిమిషం. మళ్ళీ.
ప్రముఖ ఆయుర్వేద వైద్యులు డాక్టర్ Bukka Mahesh Babu ప్రతినెల ఈ క్యాంపులో పాల్గొని పేషెంట్స్ అందరినీ పరీక్షించి వారి యోగక్షేమాలు తెలుసుకుని వారందరికీ ఉచితంగా మందులు పంపిణీ చేస్తారు.
కానీ ఇంతమంది జనం ఉంటారని అనుకోలేదు సార్ అసలు. కానీ ఇంతమంది జనం చూసిన తర్వాత ఆశ్చర్యం వేసిందండి నాకైతే. అసలు ఇట్లా లేవాలి, ఇలా నడవాలి అని అంటే అమ్మో చాలా కష్టం అనిపించేదండి. మీరు అన్నారు కదా సార్ 6
నుంచి అంటే దాదాపు 3 సంవత్సరాల పైచిలుకు అయింది. ఇక్కడ మనం ప్రతి నెల మొదటి ఆదివారం క్యాంప్ కండక్ట్ చేసుకుంటున్నాం. అసలు మొదట్లో అసలు యాక్చువల్లీ అసలు ఎవరు వస్తారు ఎవరు రారు అన్నట్టుగా ఉండేది. కానీ అలాంటిది క్రమంగా క్రమంగా చాలా అంటే చాలా చక్కగా మొదట్లోనే చాలా బాగా ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన వచ్చింది. రకరకాల పేషెంట్లు వచ్చారు. చెప్పాలంటే పక్షవాతం, గుండె జబ్బులు, కీళ్ళ నొప్పులు, కీళ్ళవాతం, వెన్నునొప్పి సమస్యలు, ఇట్లాంటివి ప్రధానంగా అంటే ఫ్రోజన్ షోల్డర్స్ లాంటివి, అవాస్కులర్ నెక్రోసిస్ లాంటివి పెద్ద పెద్ద రోగాలు, almost all NIMS, All India Institute of Medical Sciences, Bibi Nagar లాంటివి, తర్వాత సిటీలో ఉన్నటువంటి ప్రముఖ డాక్టర్లను కలవడం, ఇట్లాగా రకరకాల ప్రాంతాల్లో పాపం ఎక్కడా తగ్గక అలసిపోయి వాళ్ళంతా వచ్చినటువంటి పేషెంట్లందరూ దాదాపు పైచిలుకు 10,000 మంది వచ్చారు. అసలు 10,000 పైచిలుకే వచ్చారు. అసలు 10,000 మంది అంటే మామూలు విషయం కాదు అసలు. ఇప్పుడు కార్పొరేట్ రంగంలో ఉండేటటువంటి ప్రముఖ హాస్పిటల్స్ కూడా పేద ప్రజలకు వైద్యం చేయాలి. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ నుంచి బోల్డంత ల్యాండ్స్ అతి తక్కువ ధరకు చవకగా తీసేసుకున్నారు. వాళ్ళు అప్పట్లో అగ్రిమెంట్లో రాసింది ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ 25 to 30% పేద ప్రజలకు బిలో పావర్టీ లైన్ లో ఉన్న వారికి ఉచితంగా వైద్యం చేస్తామని తీసుకున్నారు నగరంలో. సో మా బోటి ఆయుర్వేద డాక్టర్లకు ప్రభుత్వం పిలిచి ఇచ్చేటటువంటి పరిస్థితే లేదు అసలు. నాకు ఒకప్పుడు నేను ల్యాండ్ కోసం పెట్టుకుంటే నాకు ఇచ్చారు, కానీ నాకు తర్వాత ల్యాండ్ ఇవ్వలేదు. ఇట్లాంటి ప్రత్యేక పరిస్థితులలో నగరంలో ఉండేటటువంటి ఒక ఆయుర్వేద ఇన్స్టిట్యూట్ గురు ఆయుకేర్ ఫార్మా వాళ్ళు, గురు ఆయుకేర్ హాస్పిటల్స్ వారు ఇక్కడ ఈ అడవిలో కూడా సో ఆయుర్వేద వైద్యాన్ని తీసుకొని వచ్చి ప్రజలకు అందివ్వాలన్న సత్సంకల్పం చేత పెద్ద పెద్ద రోగాలకి, ఏదో జబ్బు జలుబు మరొకటి ఇంకోటి కాకుండా పెద్ద పెద్ద రోగాలు, ఇప్పుడు భుజాలు ఎత్తలేకపోతున్నారు, 10 లక్షల రూపాయలు అడిగారని తగ్గుతుందో లేదో చెప్పలేమన్నది, పక్షవాతం పేషెంట్లు, మూతి వంకర పేషెంట్లు, తర్వాత మధుమేహము, గుండె జబ్బులు, అట్లాంటి అనేకానేకమైన రోగాలు, కీళ్ళవాతం జబ్బులైతే ఎంత బాగా తగ్గుతున్నాయంటే 10 ఏళ్ళు 15 ఏళ్ళు సఫర్ అవుతూ ఇక్కడ అక్కడ తిరగని డాక్టర్ లేకుండా ఉన్నాయి కూడా. మీరు బైట్స్ అన్ని చూడొచ్చు కూడా, అవన్నీ నిజమైన బైట్సే. సో చాలా వరకు జనం నమ్మలేని పరిస్థితిలో ఉంటారు ఆయుర్వేదం విషయానికి వచ్చినట్లయితే. మా సంస్థ వాళ్ళు గడిచిన 30 సంవత్సరాల నుండి ఇలాంటి వైద్యాలే చేస్తూ ప్రజల మన్నలను చూరగొని దేశ విదేశాల నుంచి రోగులను చూసి ఎంతో పేరు తెచ్చుకున్నా అన్నట్లు. ఇదే రాజ్ న్యూస్ లో కూడా నేను దాదాపు 3 సంవత్సరాలు గురు ఆరోగ్యవేద అనేటటువంటి ఒక గొప్ప ప్రోగ్రామ్ను, ఆయుర్వేద ప్రోగ్రామ్ను పొద్దున్న 8:30 నుంచి 9 o'clock చేసాం. చాలా అద్భుతమైన ప్రజల అనూహ్యమైన స్పందన వచ్చింది. సో ప్రజలలో ఆయుర్వేద వైద్యానికి ఆదరణ ఉంది. ప్రభుత్వం ఆ విషయంలో ఒక సీతకన్ను వేసిందని, ప్రజలకు ఆయుర్వేద వైద్యాన్ని అందించడానికి ప్రభుత్వం ఎందుకో ఆ విషయంలో శ్రద్ధ చూపించట్లేదని ప్రజలు అనుకుంటున్నారు. ఒక గురు ఆయుకేర్ లాంటి 30 సంవత్సరాలుగా ఆయుర్వేద ప్రాక్టీస్ చేసిన సంస్థ ప్రజల మధ్యలోకి వచ్చి ఇట్లాంటి అడవిలో వ్యయ ప్రయాసలు కోర్చి రవాణా సౌకర్యాలు క్రియేట్ చేసి వాళ్లకు భోజన వసతి క్రియేట్ చేసి మందులన్నీ ఆల్మోస్ట్ ఆల్ ఉచితంగా ఇస్తూ వాళ్లకు రోగాలను తగ్గించే దిశలో ఆల్మోస్ట్ ఆల్ 85% సక్సెస్ రేట్ ఇస్తున్నామంటే, ఈ రోజు ప్రభుత్వ ఫార్మసీలలో కూడా, ప్రభుత్వ పిహెచ్సిలలో కూడా ఒక మందు ఉంటే రెండో మందు ఉండదు, రెండో మందు ఉంటే మూడో మందు ఉండదు, బయట పోయి కొనుక్కోవాల్సిన పరిస్థితులలో మేము ఇచ్చేటటువంటి ఆల్మోస్ట్ ఆల్ 100 లోపల 90 to 95% వరకు ఆయుర్వేద ఔషధాలు అనేటటువంటి ఫ్రీగా ఇస్తున్నాము. ఎందుకంటే శ్రీ గురు ఆయుకేర్ ఫార్మా వాళ్ళు తయారు చేసేటటువంటి ఔషధాలు, చేతితో తయారు చేసినటువంటి మందులు, ఇట్లాంటి మందులు కూడా ప్రజలకు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ కూడా ప్రజలు ఉపయోగించుకుంటున్నారు. ప్రజలు హృదయంలో ఆయుర్వేద వైద్యం ఇంత గొప్పగా ఉంటుందని ఒక రకమైనటువంటి ఉద్వేగానికి లోనవుతున్నారు. ఇది ప్రభుత్వము ముఖ్యంగా ఇలాంటి వైద్య విధానాలను ఆదరించి, మర్యాదించి, గౌరవించి, ఆయుర్వేద వైద్యం ఏదో పూర్వకాలం నాటిది కాదు, సమకాలీన పరిస్థితులకు అనుగుణంగా కూడా ఇంగ్లీష్ వైద్యం కన్నా అద్భుతంగా పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని ప్రజల్లో నాటడం వల్ల అనూహ్యమైన స్పందన వస్తా ఉంది. ప్రజల మధ్యలో ఆయుర్వేదాన్ని నిలుపుకునేటటువంటి ఒక గొప్ప ప్రయత్నం జరుగుతా ఉంది. ఆ ప్రయత్నానికి Shri Guru Ayucare pharma, Gurrappa trust, Guru Ayucare hospitals ఈ మూడు ప్రధానంగా ప్రజల మధ్యలోకి వచ్చి ఆయుర్వేదాన్ని ప్రజలకు అందించే నెపంలో భారతీయ వైద్యాన్ని, భారతీయ నాగరికత, సనాతన ధర్మంలో ఉన్నటువంటి భారతీయ ఆయుర్వేద వైద్యాన్ని ప్రజలకు మరొక్కసారి కోల్పోయినటువంటి వారసత్వ సంపదను వల్ల ప్రజలకు అందివ్వాలన్న ఒక రకమైన గొప్ప ఆలోచన చేత ప్రజల వద్దకు ఆయుర్వేద వైద్యాన్ని తీసుకొచ్చి 100% సఫలీకృతమైందని ప్రజలకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని ప్రజలకు అంకితం చేస్తూ ఉన్నాం.
అంతేకాదు, వారందరికీ ఉచితంగా భోజన వసతి సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తారు. ఈ క్యాంపులో ఆయుర్వేద వైద్యులు డాక్టర్ ఉపేందర్, డాక్టర్ ప్రత్యూష కూడా పాల్గొని అందర్నీ పరీక్షించారు. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ వైద్య శిబిరం కొనసాగింది. కొంతమంది పేషెంట్స్ సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ రావడం విశేషం. వారిలో చాలామంది నడుము నొప్పులు, మోకాళ్ల నొప్పులు, భుజాల నొప్పులు, కీళ్ల నొప్పులు, మధుమేహం, డయాబెటిక్ న్యూరోపతి, గుండె జబ్బులు, సోరియాసిస్ తదితర రోగాలతో బాధపడుతూ డాక్టర్లకు చూపించుకొని మందులు తీసుకువెళ్లారు. వచ్చిన వారిలో చాలామంది ఇక్కడ తమ జబ్బులు బాగా తగ్గిపోతున్నాయని, ఈ మందులు బాగా పనిచేస్తున్నాయని అంటున్నారు. ముఖ్యంగా వివిధ రకాల నొప్పులతో బాధపడుతున్న వారికి శ్రీ గురు ఆయుకేర్ ఫార్మా వారి స్పైనెక్స్ క్యాప్సూల్స్, మసాజ్ ఆయిల్ ఇస్తున్నారు. ఈ రెండు అద్భుతంగా పనిచేస్తున్నాయని, వీటితో తమ నొప్పులు పూర్తిగా తగ్గిపోతున్నాయని పేషెంట్లు చెబుతున్నారు. Dabur medical company representative Srinivas ఈ హెల్త్ క్యాంపులో పాల్గొని పేషెంట్లు అందరికీ డాబర్ మందులను ఉచితంగా పంపిణీ చేశారు. పేషెంట్లకు ఉచితంగా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం విశేషం.